కూడా అధికారం పోయినాక కొంచెం ఫ్రస్ట్రేషన్ వచ్చి ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అర్థమైనట్టు లేదు. రేవంత్ రెడ్డి గారు పెట్టిన డేటు ఆగస్టు 15, ఆగస్టు 15 వరకు రద్దు చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలి అని అన్నారు. ఇంత ముందే ఎందుకు ఉలికి పడతాండో హరీష్ రావు గారు నాకు అర్థమైతలేదు. మీరు ఎట్లాగూ రాజీనామా చేయాల్సి వస్తుంది 100%, కానీ అది ఇప్పుడు కాదు, ఆగస్టు 15 తర్వాత తీయాల్సి వస్తుంది. ఆ ఉత్తరాన్ని అట్లనే దాచిపెట్టుకోండి. ఆగస్టు 15 తెల్లారి మీరు ఆ ఉత్తరాన్ని తీసుకుపోయి స్పీకర్ గారికి ఇవ్వండి. స్పీకర్ మీ రాజీనామాను ఆమోదిస్తారు. మళ్ళీ ఎలక్షన్లకు పోదాము. అప్పుడు హరీష్ రావు గెలుస్తాడా మరి ఇంకెవరైనా గెలుస్తారా అనేది తర్వాత విషయము. కాబట్టి ఈ విషయాన్ని ఈ వేదిక మీద నుంచి వారికి విన్నవించుకుంటా ఉన్నాను. ఆగస్టు 15 తర్వాత మీరు ఫార్మాట్లో స్పీకర్ ఫార్మాట్.